దిగుతున్న వాళ్ళు అంత తిక్కలోళ్ళ.
తెలియకుండా తెలియకుండా ఉంటదా? ఒకటి తెలియకుండా ఉందా? డ్రైవర్ ఎక్కుతున్నాడండి. ఇదిగోండి ఆన్ చేస్తున్నాడు. వాటర్ అనేవి పంపులేకి వస్తున్నాయండి. Not visible. ఈయన పొగాకు రైతు అండి.
పొగాకు రైతుని 40 ఎకరాలు వేసింది. 40
పొగాకు రైతు 40 ఎకరాలు వేసాడు. పురుగుల మందులు యూజ్ చేస్తున్నాడండి పొగాకుకి.
ఇది పురుగుకి మ్యాగ్నైట్,
ఇదిగోండి పురుగు కోసం, పురుగులు చనిపోయేదానికి మ్యాగ్నైట్, నేను ఆర్గానిక్ ప్రోడక్ట్.
మ్యాగ్నైట్ పచ్చ పురుగు, నులి పురుగు చనిపోయేదాన్ని. ఇప్పుడేనా ఉండయి
ప్యాకెట్లోనే ప్యాకెట్ చూసా. స్క్రూ డ్రైవర్
ఏమంటే ఇంత చేసి
ఎందుకు రారే?
దాన్ని పోసేయన్నంగా
బయట
ఇంకా అలా వాటర్లో అనేది దమ్ చేసేసాడు.
ఇది సగం
సగమా?
పేను బంక, పొగాకులో పేను బంక ఖచ్చితంగా
పేను వంక అంటండి. పురుగులు అనేవి ఆకు మీద ఉండకుండా ఉండేదానికి. మొత్తం వేసేయడా?
ఆపు.
ఆఫా
ఇది మెత్తదనానికి రక్షా ప్యాకెట్స్,
ఒక ఆకు అనేవి స్మూత్ గా వచ్చేదానికండి.
మొక్క పెరుగుదలకి గ్రోత్.
గ్రోత్ కి. ఒక ట్యాంక్ ఎన్ని ఎకరాలకు కొడతారన్న?
3 ఎకరాలు
ఒక ట్యాంక్ వచ్చేసి ఈ ట్యాంక్ 3 ఎకరాలకి యూజ్ చేస్తారండి వాటర్.
కొత్త మోడల్లో చేస్తూ పిసికర్ రండి.
పిచికారి ఇది కాదు,
పిసికర్ రండి
ఇది పిచికారి అంటే కొడతారు మనల్ని.
పిసికర్ మంది
స్క్రూ డ్రైవర్ తో క్యాప్ అనేది తీస్తున్నారండి, ఇన్సైడ్ ఉండే క్యాప్.
మొత్తం
మొత్తం.
అందులో పొగాకు ఇన్ని రకాలు వేస్తాను నువ్వు. నువ్వు
ఇప్పుడు ఏమైనా పురుగు ఉందా ఆకుకి?
ఇక ముసుగు అనేది 4-5 రోజులు ఉంటుంది. పండుగ ముసుగులు సంక్రాంతికి తుఫాను ఎఫెక్ట్ వల్ల ముసుగ్గా ఉంది. ఉన్న పురుగు తప్పి కాకుండా
కొత్త పురుగు రాకుండా.
కొత్త పురుగు రాకుండా నివారించడం కోసం ఈ పురుగు మందులు. అదే ఆకులో మెత్తదనం కోసం, మొక్క పెరుగుదల కోసం, మొక్క
ఓకే.
నేను మూడు వేయాలా?
గ్రోత్ కోసం ఆ మూడు వేయాలి. ఇవి రంగు కోసం, పొగాకు రంగు రావడం.
ట్యాంక్ నిండుద్దాం చూడు. సింపుల్ ప్రాసెస్ అండి. ఫెర్టిలైజర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఇది ఒక సింపుల్ ప్రాసెస్. 3 ఎకరాలకి నియర్లీ 20 మినిట్స్లో అయిపోతుందండి.
మందు కొట్టిన తర్వాత అన్ని ఒక ఎత్తు చేస్తారు.
ఇవి ఎవరన్నా మళ్ళీ టచ్ చేయకుండా ఉండడానికి ఇవి ఈ వేస్ట్
క్రిమికీటకాలు మందు కొట్టినాక తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
బాక్సులు ఇవన్నిటిని ఒక దగ్గర వేసేసి కాల్ చేయాలి.
పొలం దగ్గర చిన్నపిల్లలు లేడీస్ తిరుగుతుంటారు కదా, జీవాలు, మేకలు, గొర్రెలు, బర్రెలు
అవునవునులేండి. అన్నీ ఒక దగ్గర వేసేసి లాస్ట్లో పోయేటప్పుడు కాల్ చేస్తామండి.
తీసుకుని కాల్ చేయాలి. ఒక దిక్కేసి కాల్ చేయాలి. లేదంటే అన్ని కడిగేసి మిఠాయి వాళ్ళకి, ఎర్రగడ్డల వాళ్ళకి, వాళ్ళకి పాత సామాన్ వాళ్ళకి వేయాలి. నేనైతే ఖచ్చితంగా చేస్తాను ఈ పని. సాయిట్ చేయాల్సిన పని ఇదే. ఒక డ్రమ్ము పోవాల్సిన రైతులు.
ఒక డ్రమ్ముకి ఇన్ని ఫెర్టిలైజర్స్ వాడాడండి ఒక రైతు. అన్న ఎంత అయిందన్న ఖర్చు వీటికి?
ఈ 3 ప్యాకెట్లు 400. ఈ 3 ప్యాకెట్లు మెత్తదనానికి 400,
3 ప్యాకెట్లు వచ్చేసి 400 అండి.
400. ఇది
కింద అయితే దాన్ని వాడు తెచ్చింది. ఇది ఆడ ఈ సంవత్సరం కొత్తగా తెచ్చినావు అంటన్నా.
ఒక ప్యాకెట్
నీకు తెచ్చింది
డ్రమ్ము వేయించిన పోయినసారి డ్రమ్ము
రమ్మే ఇంకా రమ్ము కూడా నీడు.
అదే
అది మీకు కలిసేదట్ట, అది లోపల కలిసేదట్ట.
ఆటోమేటిక్ కలిసిపోద్ది.
ఈ పొడి అంతా కరిగిపోద్దా?
కొట్టమాట తూర్పు.
సూటి కొట్టానా?
తిరుపు ఇటు ఇటు కొట్టలే,
గాలి ఇటు ఇటు తోలుతుంది.
మ్యాగ్నైట్ పురుగు మందు 800 ట్యాంకీకి, కేజీ ప్యాకెట్.
ఈ డబ్బా వచ్చేసి 800 అండి. ఇది
ఇది గ్రోత్ పెరుగుదల, మొక్క పెరుగుదల కోసం. ఇది కూడా
డిజైర్, డి రైజ్, డిసైర్,
ఈ మూడు మొక్కలు కొంచెం వర్ణం రంగు తేలడం కోసం ఈ మూడు 800.
వజ్రం.
8 8 16, 16 1 4 20, 20 1 5, 2500 ట్యాంకీ.
2500 ట్యాంకులు అనేది యూజ్ చేశాడండి.
వెళ్తున్నాం, ముందు కొట్టడానికి వెళ్తున్నాం. స్టార్ట్ చేస్తాం. ఇంటికి కొడతాం, ఇంటికి కొడతాం.
7 సార్లు మాట ఏడేస్తా, 6 సార్లు మాట 6 సార్లు
ఇంటికి వేయచ్చు.
ఇదిగోండి పొగాకు.
మొత్తం కల్లా.
కొన్ని ప్లేసులలో సౌడు బారిన పొలంలోనేమో ఆ చెట్టు అనేది పెద్ద గ్రోత్ లేదండి.
తగ్గుతూ ఉంటుంది.
మంచిగా నల్లరేగడి పొలంలోనేమో మంచిగా గ్రోత్ ఉంది చూడండి. అంటే ఇప్పుడు ఈ సౌడు బారిన పొలంలో వాటర్ అనేవి రీసెంట్ గా వర్షం పడేసి వాటర్ అనేవి పారేవి. సో అక్కడ గ్రోత్ ఏం లేదు, మొక్కలు కూడా చాలా వరకు చనిపోయినాయి. ఇదిగోండి గ్రోత్ ఉన్నది మంచిగా. వాటర్ ఎక్కువగా లేని ప్లేసుల్లో మొక్కలు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. పొగాకు మొక్కలు వస్తుందండి ట్రాక్టర్ చూడండి. చూడు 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 ముందుగా పై పైనే వస్తున్నాయండి, వెనక వెయిట్ ఎక్కువ అయ్యేసరికి. స్టార్ట్ చేస్తున్నాడు చూడండి. ఫోర్స్ ఎంత ఫోర్స్ వస్తుందో ఇప్పుడే. అవిగోండి తిరుగుతున్నాయి. ఓల్డెన్ డేస్ లో మనుషులను పెట్టి హ్యాండిల్ తిప్పేవాళ్ళు, ఇప్పుడు బేరింగ్లు వేసేసి ఒక మిషన్ లాగా తయారు చేశారండి. అవిగోండి చూశారు కదా. ఫెర్టిలైజర్స్ అనేవి ఇలా యూజ్ చేస్తున్నారండి. అన్నా ఈ లాస్ట్కి రావడంలే.
ఇప్పుడు న్యూ ప్రాసెస్ కూడా వచ్చేదండి ఇలానే. మనోళ్ళు ఎడ్యుకేటెడ్ రైతులు వీటిని ఏమంటారు, డ్రోన్లు యూజ్ చేసి ఫెర్టిలైజర్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అదైతే ఎక్కువ కాస్ట్ అండి, ఇది చాలా తక్కువ కాస్ట్తో అయిపోతుంది. ఒక ట్యాంక్ వచ్చేసి 3 ఎకరాలకి డిస్ట్రిబ్యూట్ చేస్తారండి ఇలా. ఒక ట్యాంక్కి ట్రాక్టర్ ఓనర్కి వచ్చేసి 600 నుండి 700 ఇస్తారంటండి. ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. మనం హ్యూమన్ ఎక్విప్మెంట్, హ్యూమన్స్ కూడా అంటే లేబర్ కూడా పెద్దగా అవసరం ఉండదు, త్వరగా పని అయిపోతుంది. మనం మనుషులను పెట్టామంటే, లేబర్ని పెట్టామంటే వాళ్ళకి కన్ఫామ్గా మాస్కులు, హ్యాండ్ గ్లౌజులు ఇలాంటివి ప్రొవైడ్ చేయాలి. ఎందుకంటే పురుగు మందు యూజ్ చేస్తున్నాం కాబట్టి కన్ఫామ్గా హ్యాండ్ గ్లౌజులు, మాస్కులు అనేవి మస్ట్ అండ్ షుడ్గా యూజ్ చేయాలి. అలా యూజ్ చేయలేదంటే మనం హ్యూమన్స్ అదే లేబర్కి హెడేక్ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. ఎందుకంటే స్మెల్ అనేది హెవీగా ఉంటుంది. ఆ స్మెల్ హెవీగా ఉండడం వల్ల సమ్ టైమ్స్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంటాయి. అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా రైతు అనేది జాగ్రత్త తీసుకుంటాడు. అదిగోండి, ఇప్పుడే ట్రాక్టర్ వెళ్ళేది మళ్ళీ వస్తుంది. మొత్తం కూడా విత్ ఇన్ 1 మినిట్లో అయిపోతుంది. 3 ఏకర్స్ అంటే ఓవరాల్ ట్యాంక్ వచ్చేసి 3 ఏకర్స్ అన్నాం కదా, ఆ 3 ఏకర్స్ కూడా ఆల్మోస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది. అంటే ఒక ఎకరా 5 minutes, 5 into 3 15 minutes. 15 మినిట్స్లో 3 ఏకర్స్ అనేవి కంప్లీట్ అవుతుంది. దీనిలో ఏంటంటే డ్రైవర్ కూడా ఎలా, డ్రైవర్ లిటిల్ బిట్ యూజ్ చేయొచ్చు, బట్ ఇక్కడ ఏంటంటే ఆల్మోస్ట్ డ్రైవర్ ముందుంటాడు కాబట్టి స్మెల్ అనేది పెద్ద హెవీగా అనేది రాదు. ఎందుకంటే అవిగోండి ఆ గన్నులు అనేవి బ్యాక్ సైడ్ రొటేట్ అవుతున్నాయి కాబట్టి బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ బ్యాక్కి వెళ్ళిపోవడం వల్ల రైతుకి అనేది పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు.
చూడండి, సింపుల్ ప్రాసెస్, త్వరగా అయిపోయేదానికి మనకి మంచిగా యూజ్ అవుతుందండి. చూశారు కదా. Okay friends, bye bye. ఈ హోల్ ప్రాసెస్ అంతా కూడా ఒక 15 మినిట్స్లో అయిపోతుంది.